రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. నవమాసాలు నిన్ను మోసి తన ప్రేవుగ పదిలం చేసి, నవమాసాలు నిన్ను మోసి తన ప్రేవుగ పదిలం చేసి, నీ జననం కోసం మరణంతో సంకుల సమరం చేసి, నవమాసాలు నిన్ను మోసి తన ప్రేవుగ పదిలం చేసి, నీ జననం కోసం మరణంతో సంకుల సమరం చేసి, నీ నవ్వు చూసి కన్నీరు మరచి మనసార కౌగిలించే తల్లి. రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. నీ చీకట్లను తొలగించేందుకు క్రొవ్వత్తిగా మారే అమ్మా, నీ గమనంలో నలిగే సుమమై నిన్ను దరిజేర్చే అమ్మా. నీ చీకట్లను తొలగించేందుకు క్రొవ్వత్తిగా మారే అమ్మా, నీ గమనంలో నలిగే సుమమై నిన్ను దరిజేర్చే అమ్మా. నీ బ్రతుకు కొరకు తన బ్రతుకు నిచ్చు కారుణ్యమూర్తి కల్పవల్లి. రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. ముసి ముసి నవ్వుల బుడి నడకల నీ ఆటలతో మైమరచి, విషజ్వాలలందు తానున్నా క్షీరామృతమ్ము నీ కొసగి. ముసి ముసి నవ్వుల బుడి నడకల నీ ఆటలతో మైమరచి, విషజ్వాలలందు తానున్న క్షీరామృతమ్ము నీ కొసగి, కనురెప్పగా కాపాడుకునే కారుణ్యమూర్తి కన్న తల్లి. రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా, త్యాగం జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా. రచన దోరవేటి గారు, గానం తలారి ఢాకన్న.